Star9 News ప్రేక్షకులకి దీపావళి శుభాకాంక్షలు తెలిపిన బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి.
నమస్కారం. 20 అక్టోబర్ 2025 మన బెల్లంపల్లి ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా దీపావళి శుభాకాంక్షలు చెప్తూ, కంపల్సరీగా ప్రతి ఇంట్లో దీపం దాన్ని వెలిగించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దీపావళి సందర్భంగా అందరికీ ఫ్యామిలీకి పేరు పేరున ఇంటింటికి నా తరఫు నుంచి బెస్ట్ విషెస్. నా భార్య రమ, నా బిడ్డ వర్ష, మా కుటుంబం తరఫున అందరికీ టోటల్ బెల్లంపల్లి సోదరులకే కాదు యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ happy Deepavali, all the best of luck for the new year. And ఎల్లప్పుడూ మీ వెంబడి ఉండి మీకు సర్వీస్ చేస్తూ మన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.